చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎం అయి అప్పుడే నెల దాటిందా అని అనిపిస్తుంది కదూ. రోజు పండుగలా ఆనందంగా గడిస్తే అలాగే అనిపిస్తుంది ఎవరికైనా. జగన్ విధ్వంస నరక పాలనలో ప్రతిరోజు ప్రజలకు భారంగా గడిచేది. ఐదేళ్లు ఎప్పుడు పూర్తయితాయి దేవుడా అని రోజు లెక్కించుకునేవారు. అధికారం చేపట్టాక వేరే ఎవరైనా అయితే అస్తవ్యస్తమై ధ్వంసమైన వ్యవస్థలను చూసి దీనిని బాగుచేయడం నా వల్ల కాదు అని చేతులెత్తేసేవారు. నాలుగు దశాబ్దాలకు పైగా ప్రజల నమ్మకాన్ని రెట్టింపు చేసుకుంటూ శ్రమిస్తున్న అనుభవం ఉన్న చంద్రబాబు గారు కాబట్టి మొదటి రోజు నుండే పాలనను జనానికి పండగలా మార్చాడు తాను కష్టపడుతూ. చెప్పినట్లు మాట తప్పకుండా తొలి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల మెగా డిఎస్సి మీద చేశారు. ఆ ఒక్క సంతకంతో నిరుద్యోగుల్లో, విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో ఆనందం వెల్లివిరిసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు మీద సంతకం పెట్టంగానే సెంటు భూ